హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న gb fashions కండి. Shop number 6, 7, complete readymade అండి. మన లేడీస్కి కావాల్సిన ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. విజయవాడ బిగ్గెస్ట్ wholesale shop అనమాట. రెడీమేడ్ సెక్షన్లో మనకి ఇక్కడ మీకు దొరకని కలెక్షన్ అయితే ఉండదండి. అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. వీళ్ళ 10th anniversary సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి. వీడియోలో మంచి కలెక్షన్ చూపించాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మంచి కలెక్షన్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to GB fashions. State Bank opposite ఉంటుంది, 6 and 7 Vasthralatha. 10th anniversary madam. ఈ నెల 4th మన దగ్గర ఐటమ్స్ అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
ఓకే, ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
tops చూపిస్తున్నాను మేడం.
ఓకే, వావ్, చాలా బాగుందండి. ఇవైతే మనకి బాగా trending లో ఉన్నాయి tops.
వీటిలో ఒకసారి కలర్స్ చూపిస్తాను. ఎం నుంచి XXL వరకు ఉంటాయి వీటిలో.
చక్కగా డిజైన్ వచ్చింది. ఎం నుంచి XXL వరకు.
అవును మేడం.
ఓకే, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయండి కలర్స్ అయితే. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. విజిట్ అయినప్పుడు చక్కగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మనకి కొరియర్ ఆప్షన్ అయితే లేదు.
కొరియర్ లేదు మేడం.
కొరియర్ ఆప్షన్ లేదు. తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకి స్ట్రైట్ కట్ వస్తుందండి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
396 మేడం.
396 ఓన్లీ. ఓకే, చాలా బాగుందండి. అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి. యోక్ పార్ట్ మొత్తం కూడా.
మీకు పార్టీ వేర్ లుక్గా కూడా ఉంటుంది.
అవును, చక్కగా మంచి లెగ్గిన్ పేరప్ చేసుకుంటే మీకు పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
Umbrella tops madam, regular wear.
okay, చక్కగా బటర్ఫ్లై వచ్చిందండి. బాగా trending డిజైన్ మనకి ఇది. రౌండ్ నెక్ లో వస్తుంది. Fabric
Fabric rayon madam.
rayon. Okay, edges కి రోప్స్ కూడా ఇచ్చారండి మనకి బ్యాక్ సైడ్ అయితే. ఓకే, సైజెస్ అండి?
సైజెస్ ఉంటాయి మేడం. ఎం నుంచి XXL వరకు.
ఎం నుంచి XXL. Okay, design కూడా మారుతుందండి. మీకు బటర్ఫ్లైలో కావాలన్నా, ఇలా ఈ డిజైన్ కావాలన్నా కూడా ఉంటాయి. కలర్స్ చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. మనకి 2 డిజైన్స్ లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ అన్ని కూడా మనకి ప్రతిదానికి కూడా మనకి క్యాట్లాగ్ అయితే వస్తుందండి. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
286 madam only.
Okay, only 286 రూపీస్కే మీకు అంబ్రిల్లా tops అయితే వస్తున్నాయండి. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారు.
Umbrella madam, jute రేయాన్లో వస్తుంది మీకు.
okay,
వర్క్ చున్నీ పేరప్ చేసుకుంటే ఫుల్ పార్టీ వేర్ లుక్ వస్తుంది మీకు.
చూడండి, యోక్ పార్ట్ మొత్తం కూడా అవును మంచి వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ లాగా ఇచ్చారు. ఇలా ఉంటుందన్నమాట. అంబ్రిల్లా కట్ వస్తుందండి మనకి.
వీటిలో ఒకసారి కలర్స్ చూడండి మేడం.
ఓకే, రెడీమేడ్కి అయితే the best shop అండి. మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. చక్కగా అన్ని కలెక్షన్స్ కూడా ఒకే చోట మీరు బై చేసుకోవచ్చు. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
716 మేడం.
716, 716 రూపాయలు పడుతుందండి.
16.
పార్టీ వేర్ టాప్ అనమాట. చూసారుగా చాలా బాగుంది. ఇందులో సైజెస్ అండి?
ఎం నుంచి XXL వరకు వస్తాయి మేడం మీకు.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
Straight cut party wear madam మీకు.
ఓకే. ఇప్పుడు కూడా tops ఏనండి.
వీటిలో అవును మేడం.
స్ట్రైట్ కట్ లో మనకి పార్టీ వేర్ వచ్చేసింది. వావ్, యోక్ పార్ట్ అయితే భలే ఉందండి డిజైన్. మనకి చక్కగా షైన్ అవుతుంది. మనకి నైట్ టైం అయితే చాలా బాగుంటదండి. ఒక్కొక్కటి చాలా మంచి డిజైన్స్ వచ్చాయి మనకి. నెక్ ప్యాటర్న్ మారిపోతూ ఉంటుందండి మనకి. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి నెక్ ప్యాటర్న్ చూడండి, చాలా different different type of neck patterns అయితే వచ్చాయండి. ఇవి సైజెస్ అండి?
ఎం నుంచి ఇవి కూడా XXL వరకు వస్తాయి మేడం మీకు. 1000 బిలో వస్తాయి ఇవన్నీ.
1000 బిలో ఉంటాయి. ఎం నుంచి XXL.
XXL వరకు పార్టీ వేర్ వస్తాయి.
ఓకే. ఇది రోప్స్ కూడా ఇచ్చారా?
అవును.
ఓకే, బ్యాక్ సైడ్ రోప్స్ అండి ఇవి. బాగుంది టాప్ కూడా మనకి. ఇప్పుడే కలెక్షన్ అండి.
అంబ్రెల్లా tops మేడం, ఇవి కూడా party wear.
okay.
3 to 5 XL వరకు వస్తాయి మీకు ఇవి.
వావ్, బిగ్ సైజ్ వాళ్ళకండి. చూసారు కదా, పార్టీ వేర్ టాప్ చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మీకు 3/4 వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చేసిందండి. చక్కగా రెడీ టు వేరు. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైన్ ఉందండి. ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది?
ఇదా మేడం, సాటిన్ క్లాత్లో వస్తుంది మేడం మీకు.
ఓకే.
షైనింగ్ వచ్చి
ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ అండి. చూసుకోండి, అంబ్రెల్లా ప్యాటర్న్ చాలా డీసెంట్ గా ఉన్నాయండి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
700 నుంచి ఉంటాయి మేడం వీటిలో మీకు.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
వెస్ట్రన్ మోడల్స్ మేడం మీకు.
ఓకే.
నీస్ లెంత్ వరకు వస్తాయి. ఒక్కోటి ఒక్కో స్టైల్ అనమాట. వీటి 486 నుంచి వస్తాయి మీకు.
ఓకే.
600 వరకే వీటిలో.
ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అండి. చూసారు కదా, ఇది వచ్చేసరికి అంతా కూడా ఆల్ ఓవర్ మనకు వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర మనకి అంతా కూడా సిరోజ్కి స్టోన్స్ లాగా వచ్చేస్తుంది. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అండి. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది చూసుకొని గ్రాప్ చేసుకోవచ్చు. 10th anniversary సందర్భంగా అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి. సూపర్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అన్నమాట. మనకి కొరియర్ సర్వీస్ లేదు కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అయినప్పుడు ఆ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందా లేదో చెక్ చేసుకొని ఈజీగా బై చేసుకోవచ్చు అండి. ఇవి ప్రైస్ ఎంత అన్నారు?
486 నుంచి ఉంటాయి మేడం.
ఓకే, 486 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది మోడల్ని బట్టి మీకు. సైజెస్?
సైజెస్ ఎం నుంచి XXL వరకు.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
Materials madam, dress materials, cotton materials.
okay. బాగుందండి. ఒకటి ఓపెన్ చేయండి. కాటన్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. యోక్ పార్ట్కి లాగా మనకి బీడ్స్ లాగా చిన్నగా ఇచ్చారండి. Not work లాగా వచ్చింది. ఇదంతా కూడా ఆల్ ఓవర్ టాప్ ఇలా ఉంటుంది. బాటమ్ దుపట్టా అండి. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చింది. దుపట్టా కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి మనకి. వీటిల్లో కలర్స్ అన్ని
కలర్స్ వస్తాయి మేడం వీటిలో. ఒకటి ఒక డిజైన్ కూడా వస్తుంది మీకు.
ఓకే, కలర్తో పాటు డిజైన్ కూడా మారుతుందండి మీకు. చాలా బాగున్నాయండి.
మేము ఏంటంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మోడల్కి 2 or 3 మాత్రమే షేర్ చేస్తున్నామండి. మీరు విజిట్ అయితే చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా మీకు మోర్ కలెక్షన్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవి ఎంత పడుతున్నాయండి price?
436 madam only.
436 rupees only.
అవును మేడం.
ఓకే, చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు మన్నిక కూడా ఎక్కువ వస్తుంది ఇలాంటివి అయితే మీరు స్టిచ్చింగ్ చేయించుకొని యూస్ చేసుకుంటే. ఇప్పుడే కలెక్షన్ అండి.
dress meterials మేడం. వీటిని సీకో పట్టు స్టైల్లో వస్తాయి మీకు బెనారసీలో.
ఓకే, దుపట్టా చూడండి, అంతా కూడా హెవీగా మనకి వీవింగ్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ దుపట్టా. ఇది టాప్ అండి ఓపెన్ చేసింది?
అవును మేడం, ఇది వచ్చేసి టాప్ మీకు
ఓకే, టాప్. నేను కన్ఫ్యూజ్ అయ్యానండి, దుపట్టా అనుకున్నాను. ఇది టాప్, బాగుంది టాప్ కూడా మనకి. ఇది వచ్చేసి బాటము మనకి ప్లెయిన్ వస్తుందండి, సెల్ఫ్ మ్యాచింగ్ అండి, బాగుంది.
సెల్ఫ్లోనే వస్తుంది బాటమ్. అవును మేడం. ఇవి వచ్చేసి ఇలా బార్డర్స్లో వస్తాయి.
వావ్, చాలా బాగుందండి దుపట్టా కూడా మనకి. టాప్ ఎలా అయితే వీవింగ్ ఇచ్చారో సేమ్ అలానే వస్తుంది, చాలా బాగుంది.
వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం.
కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి. 4 కలర్స్ కూడా సూపర్ కలర్స్. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
1600 మేడం. 1600.
1600. ఓకే, 1600 రూపాయలండి. చక్కటి పార్టీ వేరు, బాగున్నాయి. అసలు ఏది కూడా మిస్ చేసుకోవద్దండి, ఒక్కసారి విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్స్ అనేవి చూసుకోవచ్చు. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు.
dress మెటీరియల్స్లోనే full party wear madam.
Okay, dress మొత్తం కూడా మనకి చూడండి అంతా కూడా స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ కూడా వస్తుందండి. ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ మీకు టాప్ షైనీగా ఉంది మనకి. ఇది వచ్చేసి దుపట్టా అండి, దుపట్టాకు కూడా వర్క్ వచ్చేస్తుంది. సెల్ఫ్ మ్యాచింగ్ అండి ఇది కూడా మనకి. బాటమ్ ప్లెయినా అండి?
అవును మేడం, బాటమ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఇందులో కలర్ ఆప్షన్స్ అండి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం పార్టీ వేర్లో మీకు.
ఓకే,
అన్నీ చూపించలేక కొన్ని మాత్రం పెట్టుకున్నాం.
అవును, ఇవన్నీ కూడా మెటీరియల్స్ ఏనండి. ఇంకా వస్తే మీరు స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది షాప్ మొత్తం కూడా. మీరు చక్కగా చూసుకొని కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చు. మేమేంటంటే కొన్ని కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఇవి ఎట్లా పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి మీకు 2000 నుంచి ఉంటాయి మేడం.
ఓకే,
1000 నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
అవును, మోడల్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారు.
3 piece sets madam, party wear.
Okay, 3 piece sets party wear. Yoke part చూడండి, అంతా చక్కగా మగ్గం వర్క్ టైప్ లో వచ్చిందండి, బాగుంది మనకి. అక్కడక్కడ కూడా ఇలాగ చిన్న బుటీ టైప్ లో వచ్చేసింది. కాంట్రాస్ట్ లో బాటమ్ దుపట్టా, దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా అండి. ఇలాగ పెద్ద దుపట్టానే ఉంటుంది. 2 సైడ్స్ బోర్డర్ కూడా ఇచ్చారండి, బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్ మనకి?
ఇవి 1000 నుంచి స్టార్ట్ మేడం.
ఓకే, 1300 వరకు.
1300 వరకు ఉంటాయి వీటిలో మీకు పార్టీ వేర్. సైజెస్ కూడా ఎం నుంచి 5XL madam.
Okay, with lining కూడా వస్తుందండి మనకి. కలర్స్ ఇవన్నీ కూడా మనకి కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా మారుతున్నాయండి. బ్యూటిఫుల్ అండి అసలు. ఇవి సైజెస్ అండి?
M to 5XL madam.
M to 5XL వరకు కూడా ఉంటాయి. ఓకే, చక్కగా బిగ్ సైజ్ వాళ్ళకి మంచి పార్టీ వేర్ కలెక్షన్ దొరికినట్టేనండి. 3 piece sets అనమాట. అందులోనూ మనకి ప్రైస్ అండి 1000 నుంచి
1300 వరకు ఉన్నాయి మేడం వీటిలో మీకు.
ఓకే, మనకి ఈ మోడల్ అయితే ఎంత పడుతుంది? ఈ మోడల్ అయితే ఎంత పడుతుందండి?
ఇదైతే 1036 మేడం, ఇదైతే 1236 పడుతుంది.
ఓకే, చాలా తక్కువ ప్రైస్ లోనే మంచి పార్టీ వేర్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అవ్వండి, మంచి కలెక్షన్ బై చేసుకోవచ్చు మీరైతే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
Coat sets madam.
Okay, most trending coat sets అండి. బ్యూటిఫుల్ అసలు, అంతా కూడా చక్కటి వర్క్ వచ్చేసిందండి. బాటమ్ కూడా చూడండి, మనకి ఇలాగ క్రాస్ లో డిజైన్ కూడా వచ్చేసింది బాటమ్ కి. బాగుందండి, రెడీ టు వేర్. మనకి హ్యాండ్స్ కూడా 3/4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ అన్ని మారుతాయి మేడం. ఒకటి ఒక్కో మోడల్.
ఓకే, డిజైన్ కూడా చక్కగా అన్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎంబ్రాయిడరీ అండి. ఇలా బటర్ఫ్లై కావాలన్నా, ఎలిఫెంట్ కావాలన్నా, ఇలా ప్లెయిన్ టైప్ కావాలన్నా, ఎవరికి ఏ మోడల్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఎంత అండి ప్రైస్?
1236 madam.
1236 rupees. Okay, చక్కగా మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి, బాగుంటాయి. బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు?
Umbrella 3 piece sets madam.
Okay, 3 piece set లోనే అంబ్రిల్లా అండి. వావ్, కలర్ అయితే సూపర్ అండి. ఆరెంజ్ trending కలర్ అన్నమాట. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా చూసుకోండి, మనకి పికాక్స్ తో హైలైట్ అయిపోయింది. 3/4 స్లీవ్స్, హ్యాండ్స్ కూడా మీకు వర్క్ వస్తుందండి బోర్డర్ లాగా. సెల్ఫ్ మ్యాచింగ్ అండి.
చున్నీకి కూడా కట్ వర్క్ వస్తుంది మేడం.
దుపట్టా అంతా కూడా కట్ వర్క్ ఇచ్చేసి మనకి అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చేస్తాయండి. ఇది ఎంత అండి ప్రైస్ మనకి?
1376 మేడం.
1376. ఓకే
వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ మారుతాయి యోక్ పార్ట్లో.
ఓకే, అన్నీ కూడా పికాక్స్ ఏనండి, కాకపోతే మోడల్ అనేది కాస్త మారుతుంది అనమాట. ఇవి సైజెస్ అండి?
ఎం నుంచి XXL madam.
Okay, ఎం నుంచి XXL ఉంటాయండి. ఓపెన్ చేసింది మాత్రం ఎల్ సైజు. బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇప్పుడే కలెక్షన్ అండి?
Sharara madam.
Okay, sharara వచ్చి మనకి ప్లెయిన్ వచ్చిందండి కింద. టాప్ మొత్తం కూడా హెవీ వర్క్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి. మంచి కలర్ అండి, మంచి మెరూన్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది బ్యాక్ అండ్ ఫ్రంట్ మనకి. చక్కటి పార్టీ వేర్ అండి. దుపట్టా చూడండి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్ మనకి?
1986 మేడం.
1986. ఓకే, మనకి సైజెస్
వీటిలో సైజెస్ XXL వరకు ఉంటాయి మేడం.
ఎం నుంచి XXL వరకు.
ఓన్లీ ఎల్ నుంచి XXL madam.
Okay, L నుంచి XXL వరకు ఉంటాయండి మనకి. షరారాస్లో కలర్స్ కూడా ఉంటాయి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా.
చక్కగా మీకు ఇలా నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి టక్కున. విజిట్ అయినప్పుడు ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూసి మీరు తీసుకోవచ్చండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకి. ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
అంబ్రిల్లాలో readymade madam, party wear,
Okay, black అండి. Black lovers కి అయితే పండగే అసలు, చాలా బాగుంది మనకి. కింద బోర్డర్ కూడా చూసుకోండి, హెవీగా ఇచ్చారు మనకి. దుపట్టా Highlight అండి.
digital touch.
దుపట్టాకి టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చి ఇలా ప్రింట్ వచ్చేస్తుంది మనకి. సెల్ఫ్ మ్యాచింగ్ అండి బాటమ్ మనకి. బాటమ్ కి కూడా కింద లేస్ లాగా ఇచ్చారు. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
1876 మేడం. 76.
1876. ఒకసారి హ్యాండ్స్ చూపించండి. హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ అయితే వచ్చేసిందండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. సైజెస్ అండి ఇందులో ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు?
ఎం నుంచి XXL madam.
Okay, ఎం నుంచి XXL వరకు అండి. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ వస్తుంది, మెరూన్, అది వచ్చేసి వైట్ అండి. మంచి కలర్ ఆప్షన్స్, 4 కలర్స్ వచ్చాయండి మనకి టోటల్ గా.